శ్రీ మహాగణాధిపతయే నమః. మనం ప్రతిరోజు ఉదయం సాయంత్రం స్నానం చేస్తాం. అయితే ఆ స్నానం ఎలా చెయ్యాలి అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంటే స్నానం ఎలా చేయటం ఏంటి అనేటువంటి సందేహం వస్తుంది. స్నానం చేయటం అనగానే మనలో చాలామంది చాలా హడావిడిగా బాత్రూమ్కి వెళ్ళిపోయి అట్నాలుగు చెంబులు ఇట్నాలుగు చెంబులు పోసుకుని నీళ్లు బయటకు వచ్చేస్తారు. అయిపోయింది స్నానం అంటారు. ఇది స్నానం చేసే విధానం కాదు. స్నానం ఎలా చేయాలంటే, గంగే చ యమునే చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు కావేరి తుంగభద్రాచ కృష్ణవేణీచ గౌతమి భాగీరథి చ విఖ్యాత పంచగంగా ప్రకీర్తితా. ఇలా ఐదు గంగల్ని తలుచుకుని మనం ఏ నీళ్లతో అయితే స్నానం చేస్తున్నామో ఆ నీళ్లని అభిమంత్రించి స్నానం చేయాలి. ఇదేదో చాలా పెద్ద విషయంగా ఉంది. ఇది అందరూ చేయలేరు. ఈ శ్లోకాలు మంత్రాలు అందరికీ రావు గనక కనీసం ఎవరైతే గంగా, యమున, సరస్వతి అని ఆ పుణ్య నదులని మనసులో తలుచుకుని స్నానం చేస్తారో, ఎప్పుడైతే మానసికంగా ఆ భావనతో స్నానం చేస్తారో ఆ నదుల్లో స్నానం చేసినంత పుణ్యఫలం అనేటువంటిది మనకి ఇంట్లో చేసేటువంటి స్నానంలో లభించే అవకాశం తప్పకుండా ఉంటుంది. అయితే ఆ పుణ్యనదుల్లో స్నానం చేయటం ఎందుకు చేస్తాం మనం? ఈ పుణ్యనదుల్లో స్నానం చేయటం వల్ల మనకున్నటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. పాపాలు ఎప్పుడైతే తొలగిపోతాయో మన శరీరాన్ని ఆశ్రయించుకున్నటువంటి రోగాలు తొలగిపోతాయి, బాధలు తొలగిపోతాయి. శరీరంలో పాపాలు, రోగాలు, బాధలు తొలగిపోయినప్పుడు ఖచ్చితంగా ఈ దరిద్రాలన్నీ పోయిన తర్వాత ఐశ్వర్యం, తేజస్సు మన శరీరానికి మనకి ఖచ్చితంగా లభిస్తుంది. కాబట్టి స్నానం చేసిన ప్రతిసారి శ్లోకం చదివినా చదవకపోయినా పర్వాలేదు, కానీ కనీసం గంగా, యమున, సరస్వతి అని ఒక మూడు చెంబుల నీటిని తలుచుకుని, అంటే ఆ మూడు నదుల్ని తలుచుకుని మీద పోసుకుని స్నానం చేసినట్లయితే చక్కటి శుభ ఫలితాలు ఉంటాయి. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.